అనీల్ ఎక్కడా? అనీల్ కనిపించవేంటి? ఝాన్సీ అనీల్ ఏంటి వీడియోలో కనిపించట్లేదు? తప్పు చేసిన వాళ్ళే వీడియోలో ఫేస్ చూపించరు. మీ ఫేస్ ఒక్కసారి చూపించండి. ఎన్ని రోజులు అయ్యి మీ ఎన్ని రోజులు అయ్యి మీ ఫేస్ చూపించి అని ఎన్నో కామెంట్లు పెట్టిన మీ అందరికీ కృతజ్ఞతలు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా కామెంట్లు, మీ అభిమానం చల్లగుండా thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టలేదు అంటే సమాధానం అయితే లేదు. రెగ్యులర్గా వీడియోస్ పెట్టేదానికైతే ప్రయత్నం చేద్దాం. ఇంకేదేదో చెప్పాలనుకున్నా కానీ టైం లేదు, వేరే పని మీద వెళ్ళాల్సి ఉండే తొందరగా. కానీ ఎప్పుడో మొన్న విజయవాడను ముంచేసిన తుఫాను మనకు కూడా వచ్చింది కదా, ఆ తుఫాన్లో తీసిన ఒక సరదా వీడియో అయితే ఉంది. దాన్ని అయితే ప్రస్తుతానికి చూడండి. ఇంతకు మించి నేనేం మాట్లాడలేను, టైం అయితే లేదు. నెక్స్ట్ రెగ్యులర్గా రెగ్యులర్గా వీడియో పెట్టేదానికైతే ప్రయత్నం చేస్తా. Thanks అండి, వీడియో అయితే చూసేయండి.
E F G H I J K L M N O P Q. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు.
హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, welcome to గాలివాన. బయట అయితే గాలివాన వస్తుందండి. సితార్ గాడు పడుకున్నాడు. సరదాగా ఏం చేశారంటే ఒక గేమ్ ఆడదామని చెప్పి అందరిని లేపా. అందరూ ముసుగులు వేసుకున్నారు చూడండి. ఆ గేమ్ ఏందనేది మీకు చూపిస్తా, సరదాగా ఉండబోతుంది, అస్సలు మిస్ అవ్వద్దు. వీళ్ళకి తెలియదు యాక్చువల్లీ, ఇప్పుడు దాకా ఇట్లాంటి గేమ్ ఒకటి ఉందని తెలియదు, నాకే తెలుసు. ఇదిగోండి ఝాన్సీ ఫోన్లో అయితే ఈ గేమ్ ఇప్పుడే ఇన్స్టాల్ చేశా. ఇదిగోండి ఇదే గేము చూడండి, బ్యాక్ కెమెరా చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇది గేమ్ అయితే.
నీకు తెలుసా?
తెలీదు.
ఏంది కిచ్చప్ప లెవెల్ మూడు. ఆ పిల్లి తాగద్దా?
అది ఆట. ఇప్పుడు మీ వాయిస్తో కంట్రోల్ చేసి ఆ గేమ్ ఆడాలన్నమాట, సరేనా? ఓకే,
ఏమనాలే?
మీరు ఏదో ఒకటి అరవాలి, పట్టుకో.
ముగ్గురు అనవచ్చా?
ముగ్గురు కాదు, అది కరెక్ట్గా ఎట్లా అయితే ఏంది స్పిన్ ఎందుకు
యాభై.
క్లైమ్ మీరు
ఓయ్ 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 సిరి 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 సితారా సితారా ఇదేం పడిపోయింది? అనిలు అన్సి అమ్మాయి ఓమయ్యా ఓమాయ్ ఏంది
గెలిచింది. గెలిచావా?
గెలిచానా?
యా.
ఇప్పుడు గేమ్లో మనం రూల్స్ మారుద్దాం. ఆ అనే మా ఆ అనే మాట మాత్రమే మాట్లాడాలి.
ఆరా.
ఉమ్.
ఆ. ఆరు. ఆ.
మీరందరూ సైలెంట్ ఉండండి.
సరే.
ఆ ఆ ఆ
పెద్దగా అరిస్తే పైకి వచ్చిద్ది మళ్ళీ.
పోయింది.
అది పెద్దగా అరిస్తే పైకి వచ్చిద్ది, కిందకి వెళ్ళి పడేటప్పుడు పెద్దగా అరిసా అనుకో
మరి ఎట్టుండాలి? ఆ ఆ ఆ ఆ
దాని మీద పడకూడదు మళ్ళీ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా, దాని మీద పడాలి.
పడకూడదా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ పోయింది.
పడిపోయేటప్పుడు పెద్దగా అరిస్తే లేచిద్ది అది. ఆ అదే కదా నేను చెబుతుంది.
ఆ ఆ పోయింది. ఆ ఆ ఆ పోయింది. అమ్మో గొంతు పోయింది.
నువ్వు మేనేజ్ చేసుకోవాలి. చిన్న అరుపు అరిస్తే చిన్నగా వచ్చింది, పెద్దగా అరిస్తే పెద్దగా లేచిద్ది. అట్లా నువ్వు మేనేజ్ చేసుకోవాలి దాన్ని.
ఆ ఆ నాకు రావట్లేదు.
మేనేజ్ చేయాలి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ పోయింది లాస్ట్కి వచ్చారు. అమ్మాయి ఫోన్ వచ్చేసింది. ఆ ఆ ఆ పోయింది. సారీ.
సారీ.
ఆ ఆ ఆ ఇంకేంది?
అనిసిన వాడు
ఆ ఆ ఆ
ఏమంటారు డాడీ?
ఆ ఆ
<laughs>
ఆ ఈ ఊ అరే రే, ఈ లేవు, ఊ లేవు. మీరు అరవకండి. A B C D E F R D D D D shut
A B C D రానాకనే అయిపోతుంది.
A B B B. మీరు అర్థంటే తీసుకోండి ఝాన్సీ.
మేము అసలు సైలెంట్గా ఉన్నాం.
సిరి సిరి మీరు అర్థున్నారు
నువ్వే నువ్వే
శనివారం మహా.
మీరే. నువ్వు దగ్గర నాకు దగ్గర వెళ్తుంది, నాకు సంబంధం లేదు. అరవకండి అమ్మాయి.
నువ్వు అరవాకు, నేను మేము తగ్గుతావు.
షట్.
సరే.
అమ్మ నాన్న
అంటే ఇది ఎక్కువ. సరేనా సరేనా? హలో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. రావాలగా అట్లా సిరి నువ్వు ఆడు, ట్రై చేయి.
రెండు
అన్సికి వాడు ఎటా ఎటా
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు
వచ్చింది నీకు. మళ్ళీ మళ్ళీ వచ్చింది నీకు అని
ఒకటి రెండు మూడు రెండు మూడు.
ఇప్పుడు అమ్మకి, అమ్మ టర్న్.
నేను
ఏ పదాలని చెప్పొచ్చు, కామెడీగా ఉండే పదాలు ఏం చెప్పొచ్చు.
మళ్ళీ
ఆ ఒకటే కాదు, నేను ఏదో ఒకటి.
ఇట్లా పెట్టు, మాకు కూడా కనపడాలి.
అనిల్ డాన్స్ చేసి రెండు సైడ్.
అట్లా వద్దు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పోయింది. లాస్ట్లో పోయింది, జెండా వచ్చింది.
జెండాపై కవిరాజు
తొంభై ఆరు ఏడా తొంభై ఐదు.
అయిపోయింది, గెలిచావా?
D F G H I J K L M N O P ఇది తగిలిందిగా,
మరి ఫైర్ కూడా ఉంటుంది సోలో, అప్పుడు నువ్వు వాయిస్ తగ్గించాలి.
గొంతు పోయేటట్టు ఆడుతున్నావుగా.
నేను ఆడతాను.
ఆడు
ఆడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది A B C C D F G H.
ఆగండి ఆగండి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది
ఆగ
అరే లాస్ట్లో పోయిందమ్మా.
ఇటు ఇటు.
లాస్ట్ ఫైనల్గా నేను ట్రై చేస్తున్నా అండి. హలో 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 చా, ఇప్పుడు సక్సెస్ అవ్వాలి. Hello one two three four five six seven eight nine ten eleven twelve. Hello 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 జెండా కాడికి వెళ్ళా, గొంతు కాడ పోయింది. జెండా కాడికి వెళ్ళి మిస్ అయ్యా ఝాన్సీ. ఇదే లాస్ట్ అంటే last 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 final అండి. నిజంగా పోయిందా? లాస్ట్ ఫైనల్ అండి ఇదైతే. గొంతు కాడ పోయింది. Hello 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 back one two three four five six eight nine ten left back.
అయ్యో చూసేవాళ్ళు నేను పిచ్చి పట్టింది అనుకుంటారు.
లాస్ట్లో లాస్ట్లో పోయింది, గొంతు కాడ పోయింది.
అయ్యో ఏమన్నారు పద్దాకా
అమ్మా, ఇదే అండి ఇన్స్టాగ్రామ్లో చూసా గేమ్ ఇది.
మెల్లిగా.
సరదాగా అని చెప్పి ట్రై చేస్తే బాగా బాగా వచ్చింది. గొంతు పోయింది, నిజంగా పోయింది ఝాన్సీ గొంతు. హలో హలో లాస్ట్ సార్ నువ్వు ట్రై చేయి. ఇందాక నేను ఎట్లయితే చేసినట్టగా, సరేనా?
అమ్మ నువ్వు అరిచి నీ గొంతు పోయింది, నేను అరవలేను కదట.
ఈ గేమ్ గెలవాలి, ఈ గేమ్ గెలవాలి ఝాన్సీ.
ఏ బి గొంతు రావట్లేదమ్మా.
ఈ గేమ్ అయితే ఎవరం గెలవలేదండి. నువ్వు గెలిచినట్టున్నావు నాకు. ఝాన్సీ గెలిచింది, నాకు గొంతు పోయిందండి. సరదాగా ఆడి గొంతు మీద తెచ్చుకున్నట్టుంది. అదే
గొంతు పోయేటట్టు
గో సరదాగా ఆడి గొంతు పోయేటట్టు. అరే నిజంగా పోయింది ఝాన్సీ.
పోయింది.
నాది పోయింది. నేను ఇప్పుడు దాకా
అమ్మాయి పోయింది.
ఓ my గాడ్, గాలి వానకు గొంతు పోవటం అనేది సర్వసాధారణమే.
కాదు, గాలి వాన వాళ్ళదయ్య అరిసిపోయింది.
సరదాగా ఉందండి ఆట అయితే. ప్లే స్టోర్లో అయితే ఉంది, మీరు కాడ వెళ్ళి అవకాశం ఉంటే ఆడండి, కానీ గొంతు పోగొట్టుకోమాకండి.
గొంతు బాగొట్టుకోమంటావా?
పోగొట్టుకుంటే పోగొట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, దొరికిద్ది మళ్ళీ మన గొంతు మనకే వచ్చింది అనమాట. చిన్న సరదా వీడియో అండి. గాలి వారికి నిద్రపోవాలి, గొంతు తెచ్చుకోవాలి మళ్ళీ వెనక్కి. ఉంటాయండి, బాయ్.
అదండి సంగతి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.
గొంతు పోగొట్టుకుంటాం మాత్రం మర్చిపోమాకండి.
బాయ్.